పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కృష్ణంపేట గ్రామంలో నిర్వహిస్తున్న చిరుతల రామాయణం పల్లెల్లో పౌరాణిక నాటకాలు ప్రదర్శనలు అంతరించిపోతున్న తరుణంలో వాతావరణంలో రామాయణ ఘట్టంలోని పాత్రలకు తగిన వేషాలను వేసుకొని ప్రదర్శనను గ్రామస్తులు నిర్వహించారు. రామలక్ష్మణులు రావణాసురుణ్ణి హతమార్చి లంకలో ఉన్న సీతను తీసుకువచ్చిన సన్నివేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ రామాయణంలో రాముని యొక్క ఔన్నత్యాన్ని, సీత యొక్క నిజాయితీని, లక్ష్మణుని యొక్క సోదరభావాన్ని, ఆంజనేయ స్వామి యొక్క భక్తిని కళ్ళకు కట్టినట్టుగా ప్రదర్శించారు. అనంతరం పట్టాభిషేక ఘట్టం నిర్వహించారు. సన్నివేశాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు తరలివచ్చి వీక్షించారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం అనిల్ భూదేవి పాత్ర, విడుదల కుమార్ విష్ణుమూర్తి పాత్ర, కర్ర సుధాకర్ రెడ్డి రాముని పాత్ర, అసలు మల్లారెడ్డి లక్ష్మణుని పాత్ర, మిడగోని శ్రీనివాస్ గీత పాత్ర, చిక్కుల సాంబయ్య ఆంజనేయుని పాత్ర, అన్నదేన సంతోష్ రావణాసురుడి పాత్ర యొక్క పాత్రలు పలువురిని ఆకర్షించాయి.
అతనికి నలుగురు వరసుతులనిచ్చియు, అతనికి నలుగురు వరసుతులనిచ్చియు, నా మరది ఆలకించి నన్ను రక్షించనే. అతడు సుతులోనే కాయున్నవాడు, ధరణిలో దశరథరాజు. అన్నయ్య, అయోధ్యపురి పట్టణం పరిపాలించే దశరథ మహారాజు పుత్ర సంతానం లేక పుత్ర కామేష్టి యాగం చేస్తున్నాడు. అతనికి నలుగురు కుమారులను ఇచ్చి నీ ఒక్కరి మీద జన్మించరాదు.
సరే నీవు ఎన్నడులా నేను రఘువంశములో జన్మించేదాను. సరే నీవు ఎన్నడులా నేను సరే నీవు ఎన్నడులా నేను రఘువంశములో జన్మించేదాను.
అన్నయ్య, అయోధ్యపురి పట్టణం పరిపాలించే దశరథ మహారాజు పుత్ర సంతానం లేక పుత్ర కామేష్టి యాగం చేస్తున్నాడు. అతనికి నలుగురు కుమారులను ఇచ్చి నీ ఒక్కరి మీద జన్మించరాదు.
సరే నీవు ఎన్నడులా నేను
రఘువంశములో జన్మించేదాను, నీవు అన్నడులా నేను.
రఘువంశములో జన్మించేదాను. సరే నీవు ఎన్నడులా నేను.
పిలిచెదాను, అతని లక్ష్మణుగా గావించెదాను, ఆదిశేషుని పిలిచెదాను.
అతని లక్ష్మణుని గావించెదాను,
శంకు చక్రం పట్టెదాను, భరత చక్రాకుల గావించెదాను, శంకు చక్రం పట్టెదాను.
భరత చక్రాకుల గావించెదాను, శంకు చక్రం పట్టెదాను.
భరత చక్రాకుల గావించెదాను, శంకు చక్రం పట్టెదాను.
పరమ చక్రాకుల గావించెదాను,
శ్రీలక్ష్మిని పిలిచెదాను, లంకల సీతాగా పుట్టించెదాను, శ్రీలక్ష్మిని పిలిచెదాను.
లంకల సీతాగా పుట్టించెదాను, శ్రీలక్ష్మిని పిలిచెదాను.
లంకల సీతాగా పుట్టించెదాను, శ్రీలక్ష్మిని పిలిచెదాను.
లంకల సీతాగా పుట్టించెదాను,
అతిరాయముగ నేను అవతారం దాల్చేదా, రవకుల మందున శ్రీరాముడై జన్మించెదను.
రఘుకులమందున నేను శ్రీరాముడనై జన్మించెదాను, రఘుకులమందున నేను
శ్రీరాముడై జన్మించెదాను, రవకుల మందున నేను.
శ్రీరాముడనై జన్మించెదాను.
అటులా చేసి వాణ్ణి వాణ్ణి దుంచకపోతే,
అటులా చేసి నేను వాణి దుంచకపోతే,
అటులా చేసి నేను వాణ్ణి దుంచకపోతే,
అటులా చేసి నేను
ఈ వీధి వైకుంఠపురి వాసుడను గాను.
నీవు అన్నట్టుగా నేను రఘుకులమందు జన్మించెదాను. నీవు అన్నట్టుగా
కులమందున జన్మించెదాను, సరే నీవు.